ప్రభావతి అయితే సత్యంతో ఇలా అంటూ ఉంటుంది, ఆగండి బాబుగారు భాగవతం గురించి రోహిణికి ఏదో తెలిసిందంట చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బాలు మీనా అక్కడ నిల్చొని ఉండిపోతారు. ఇక రోహిణి అయితే ఇలా అంటూ ఉంటుంది, బాలుకి కారు అక్కడ ఫైనాన్షియల్ దగ్గర తీసుకొని కారు డ్రైవ్ చేస్తున్నాడు అన్నాడు కదా, కానీ ఇప్పుడు అది లేదు, ఆ ఫైనాన్షియల్ కారు తీసుకున్నాడంట అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఏంట్రా ఎందుకు తీసుకున్నాడు కారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి రోహిణి ఇలా అంటూ ఉంటుంది, అతన్ని బాలు కొట్టాడంట అందుకే అతను తీసుకున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో మనోజ్ ఇలా అంటూ ఉంటాడు, ఓహో ఏ ఉద్యోగం సద్యోగం లేకుండా ఓ తెగ తిరిగేసి వస్తున్నావు అన్నమాట అని చెప్పి అంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా అనడం చూసి మీనా అయితే ఇక చాలు ఆపుతారా, మా ఆయన ఇలా మీరు అనరాని మాటలు అంటారనే మా ఆయన ఎలాంటి పని చేస్తున్నాడో మీకు తెలుసా అని చెప్పి అక్కడ ఉన్న మీనా అంటూ ఉంటుంది. ఆ మాటలకు మనోజ్ అయితే ఏంటో ఏం పని చేస్తున్నాడు మీ ఆయన అని చెప్పి అంటూ ఉంటాడు. మా ఆయన ఇలా మీరు తిండికి కూడా లెక్క కడతారని చెప్పి ఏదో ఒక పని చేస్తున్నాడు అని చెప్పి అంటాడు. ఆ దాంతో అక్కడ ఉన్న సత్యం అయితే ఏం పని చేస్తున్నాడమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక బాలు అయితే ఆపడానికి ప్రయత్నిస్తాడు. దాంతో సత్యం అయితే నేను నువ్వు ఎంత ఆపినా సరే ఇప్పుడు చెప్పాల్సిందే, ఏం ఏం పని చేస్తున్నాడమ్మా వాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మీనా అయితే కార్లు తుడిచే పని చేస్తున్నాడు మీ అబ్బాయి అని చెప్పి అంటుంది. అది వినగానే సత్యం ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe.